కుండా మనం పిచ్చి మొక్కలు తొలగించడం కానీ మురికాయలో ఎప్పటికప్పుడు నీళ్లు ఆరేవే చూసుకోవడం కానీ ఆ మురికాయలో తీసిన చెత్త అంతా డంప్ అయినట్టు గానీ ఎక్కడైనా వాటర్ స్టా వర్షం పరంగానే మనకు ఆ వాటర్ ఉంటాయి కదా మనకు మోర్లు ఉంటాయి కదా ఆ మోర్లలో ఎక్కడో కూడా మొత్తం చెత్త అంతా వచ్చి అక్కడ ఆగిపోతుంది సో జస్ట్ మనము వర్షం పంట చెల్లారి గ్రామానికి వెళ్ళిన వెంటనే ఫస్ట్ మీద ఒక రౌండ్ కొట్టేసి ఇక్కడ ఎక్కడైతే నీళ్ళు ఆగియో దాన్ని తీసుకుని నీళ్ళు వెళ్ళిపోతాయి సో అటువంటి విషయాలన్నీ పంచాయతీ సెక్రటరీతో చెప్పినట్టు స్టాఫ్ మెయింటైన్ చేయడం మన ప్రజలందరూ బాగుండాలని కోరుకోవాలి నేను చాలా సందర్భాలు చెప్తా ఈ డెంగ్యూ దోమకు అన్నిట్లా కులం మతం ఉండదు కానీ డెంగ్యూ దోమకు కులం ఉండదు మతం ఉండదు అది మెడికల్ ఆఫీసర్ తోల ఎంపీ పంచాయతీ సెక్రటరీ తో అనుకోకుండా మీ జ్ఞాపకా లాస్ట్ బ్యాక్ మా కొడుకేది రోజులు జరే ఉపయోగపడిగా నిజాయి ఉంటే రావడం జరిగింది మరి మా ఇంట్లో మరి మీరు చెప్పినట్టు కుండీలలో కూడా ఉన్నాయి ఫ్రెష్ వాటర్ వాడతాయి ఎక్కడ నుంచి మనకు బస్సు పిల్లలు మనం మూవింగ్ అవుతుంటాం కదా పోతుంటారు సెక్రటరీ మండలాలిస్ వస్తుంటారు చుట్టాలి జరగటే అవకాశం సో ప్రధానంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన రెండు అంశాలు ఒకటి గ్రామ పంచాయతీ చేయాల్సిన పన్నేంటి టుగెదర్ గా చేయాల్సిన పన్నే గ్రామ పంచాయతీ చేయాల్సిన పనులు ఉంటే నేర్చుకున్నాను